ఈ వారం కోడదోడలు రేట్లు ఎట్లా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ప్రజెంట్ క్రోసూరు సంతలో ఉన్నాము. ఈ వారం కోడదోళ్ళు ఏ రేట్లో ఉన్నాయి, ఆ ధరలు ఏందో కనుక్కుందాము, చూద్దాము రేట్లు ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, దోళ్ళు అయితే పాల దోళ్ళు అండి, బాగానే ఉన్నాయి.
బుల్లే మంచి లేతరా లీటరు డెబ్బై రెండు
వచ్చేసి డెబ్బై రెండు వేలు అంటండి జత వచ్చేసరికి.
మంచి నీళ్ళారా?
నా ఈ జత ఎట్లా చెప్తున్నా? ఈ జత ఈ జత వచ్చి అరవై రెండు వేలు అంటండి.
అరవై రెండు చెప్పు.
దోళ్ళు అయితే బాగానే ఉన్నాయి, అయితే బలాలు లేవు కానీ బాగున్నాయి దోళ్ళు.
అమ్మింది అనుకుంటా అది. మళ్ళా ఆడుందా?
ఇవి ఎట్లన్నా?
ఇటురా ఇటురా ఇటు ఉందిరా అమ్మ పదు. ఈ అరవై ఐదు చెప్పాను.
అరవై ఐదు వేలు అంటండి జత. దోళ్ళు బాగున్నాయి, పాల దోళ్ళు అండి. నా నాలుగు నెలలు ఉంటాయా?
నాలుగు నెలలు మూడు నెలలు అట్టు ఉంటాయి.
నాలుగు నెలల దోళ్ళు అండి,
అవును అడుగు, అది బేరం అయింది మరి ఇచ్చిందో ఇల్లు చెప్పు.
అరవై రెండు వేలు చెప్తున్నారు. అన్నా ఎట్లా చెప్తాను జత?
అరవై ఎనిమిది వేలు.
అరవై ఎనిమిది వేలు. అవి
ఇక నలభై మూడు.
వచ్చేసరికి అరవై ఎనిమిది వేలు అంటండి. ఆరు నెలలు ఉంటాయన్నా దోళ్ళు? ఆరు నెలలు, సంవత్సరం ఉంటాయి, సంవత్సరం దోళ్ళు అంటండి.
మన ఊరికి పోదాం పట్టుకో, ఊరికి పోదాం పట్టుకో.
అరవై రెండు వేలు చెప్తున్నారు. ఇవి ఎట్లన్నా?
ఏందన్నా? ఏంది ఇయ్యా? ఈ రెండా? నాలుగు లక్ష పది చెప్పా అన్న.
ఈ జత చెప్పన్నా?
జత యాభై రెండు చెప్పా.
యాభై రెండు వేలు. యాభై రెండు వేలు అంటండి జత వచ్చేసరికి. బాబాయ్ ఏం చెబుతున్నా బాబాయ్? మొత్తం అబ్బాయేనా ఈ మొత్తం? డెబ్బై ఐదు వేలు అంట ఫ్రెండ్స్. రేట్లు మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు.
ఇది వచ్చి ముప్పై వేలు చెప్తున్నారండి. వాడైతే ఒంగోలు లక్షణాలు ఉన్నాయండి. పూర్తిగా ఒంగోలు అండి, ఒరిజినల్ ఒంగోలు జాతి.
వంద అన్న, ఐదు వందలు ఇచ్చిన యాడి బాబు, ఐదు వందలు అన్న వంద అన్నయ్యి. పది రూపాయలు కాకైనా తెలుసు అడుగు.
కోడదోళ్ళు అండి, బాగా బక్క చిక్కి ఉన్నాయి.
చెప్పేదన్నవా, నీకు అన్ని నచ్చితేనే
పట్టబోతు కానీ అయ్యా ఇరవై ఐదు తీసుకో.
ఇరవై వేలు వద్దంటే నీ అమ్మ నువ్వు ఎక్కడ అక్కడ నువ్వు అక్కడ
అమ్మాయి
అమ్మా ఏం చెప్పావమ్మా?
రూపాయి
అమ్మా ఎంత చెప్పావా? ఎంత చెప్పావా? యాభై రెండు వేలు. ఎంతకైంది బేరం? కాలేదా? యాభై రెండు వేలు అంటే బేరం మాట్లాడుకుంటున్నారు. యాభై రెండు వేలు చెప్పింది.
నల మీద అంట.
ఇవన్నీ బేరం ఏం పడలేదండి. బేరం కోసం ఎదురు చూస్తున్న రైతులు. దూడ వచ్చేసరికి ముప్పై వేలు చెప్పారండి. ఇది ఎంత చెప్పారండి? మీయేనా? మీయేనా దూడలు? మీయేనా? ఏం చెప్తున్నారు? దూడ ఒకటేనా? పేయి దూడ పద్నాలుగు వేల. ఇది ఒకటే ఉందా? ఎన్నేళ్ళ దూడ ఇది? పద్నాలుగు వేలు అంటే పద్నాలుగు వేలు చెప్తున్నారు దూడ వచ్చేసరికి. ఈ ఆవు వచ్చేసరికి ముప్పై వేలు చెప్పారు. బక్కు చిక్కిపోయి ఉంది. దూడ వచ్చి పదిహేను వేలు చెప్తున్నారండి. ఈ వారం ఆవు పేలు ఆవు పేలు మాత్రం బాగా వచ్చినాయి ఆవులు కానీ. ఇది వచ్చేసరికి నలభై వేలు అండి. ఒరిజినల్ ఒంగోలు ఆవు, నవనలుపులు ఉన్న ఒంగోలు ఆవు అండి. నలభై వేలు చెప్పారు. బాగుంది దూడ అయితే మాత్రం సరదాగా, హైట్ పర్సనాలిటీ. నలభై వేల రూపాయలు చెప్పారండి. నువ్వే కొన్నారా అమ్మనారా? వాళ్ళకి వచ్చారు. ఎంత చెబుతున్నారు జత?
ఎనభై వేలు. ఎన్ని సంవత్సరం ఉంటాయా బాబాయ్? పైనైనా సంవత్సరంన్నర ఉంటాయా? సంవత్సరంన్నర ఉంటాయి. సంవత్సరంన్నర దూడలు అంటండి, ఎనభై వేలు. అలవారు ఇచ్చారనా? అలవారీ లేదా? ఓకే. ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఎనభై వేలు ఎనభై వేలు చెప్తున్నారు. దూడలు అయితే మంచి బలం మీద ఉన్నాయండి. జత వచ్చి ఎనభై వేలు చెప్పారు. చూడటానికి వస్తున్నాయి. బాబాయ్ మీదేనా దూడ? మీదేనా? ఏం చెబుతున్నావు? నలభై ఐదు. నలభైయా? నలభై ఐదు వేలు. రెండు సంవత్సరాలు ఉంటుందా? సంవత్సరం కాలేదా? సంవత్సరం లోపేనంటండి. దూడ వచ్చేసరికి నలభై ఐదు వేలు చెప్తున్నారు. బాగా హైటు, బాగా పర్సనాలిటీ ఉంది. ఒకటేనా దూడ ఇది? బాబా మీయేనా? మీయేనా? మీ కదా?
మనే కాదు మనే కాదు దగ్గర కింద పోతాయి.
ఆవు అండి, పెద్ద ఆవు, ఆవు దూడ బాగా హైట్ ఉందండి, మంచి హైట్ ఆవు. అన్న మా మీయేనా?
మా
ఏం చెబుతున్నావు దూడది?
ఇరవై మూడు
ఇరవై మూడు వేలు. ఇరవై మూడు వేలు అంటండి దూడ. ఇది ఇది పేయి దూడేనా?
అది పేరు
ఇది ఏం చెబుతున్నావు?
ఇది ముప్పై రెండు వేలు.
ముప్పై రెండు వేలు.
దోడ సైజ్ వచ్చింది అరవై ఒక్క అరవై
ఎన్ని నెలలు దూడ ఇది? ఎన్ని నెలలు?
ఐదు నెలలు.
ఐదు నెలలు దూడ. ఐదు నెలలు అంటండి, ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఇది చిన్న దూడ ఎంత?
అది పన్నెండు వేలు అన్న.
పన్నెండు వేలు. మేత పట్టింది ఇది.
మ్యాచ్ తినేది
ఏం చిన్నగా ఉంది. ఎన్ని నెలలు దూడ ఇది?
రెండు నెలల ఇరవై రోజులు. రెండు నెలల ఇరవై రోజులు
రెండు నెలలకి మేత పట్టిందా?
పట్టిద్ది అన్న. ఉత్తరాజు ఆవు తెలంగాణ
అవన్నీ మీయేనా?
ఇవన్నీ మా
ఇది అంటే ఇది ఎట్లా?
దాన్ని పద్దెనిమిది వేలు.
ఇది పద్దెనిమిది వేలు అంటాను ఫ్రెండ్స్. వచ్చేసరికి దూడ. ఇది ఎట్లా?
దాన్ని ఇరవై రెండు చెప్పాను.
ఇరవై రెండు వేలు. దూడ బాగుంది, ఇరవై రెండు వేలు అంటండి. దూడ నేను మంచి నెంబర్ వన్గా ఉంది. ఇది
దాన్ని ఇరవై ఐదు.
ఇరవై ఐదు వేలు. ఇది ఎట్లా?
పద్దెనిమిది అన్న.
పద్దెనిమిది వేలు.
సేమ్ దాంట్లో
మేత పట్టిందా?
మ్యాథ్ తినేది. పూర్వ ఒంగోలు.
ప్యూర్ ఒంగోలు, ఒంగోలు జాతి అని చెప్పి చెప్తున్నాడు. పద్దెనిమిది వేలు చెప్తున్నాడు.
ఇది అయితే ఇరవై మూడు ఏళ్ళు. ఇది
ఇది వచ్చేసరికి ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఈరోజు అయితే రేట్లు చాలా ఎక్కువ చెప్తున్నారండి.
వయసు నాలుగు నెలలు, నాలుగు నెలలు వయసు.
నాలుగు నెలలు నాలుగు నెలలు దూడ అంటండి, ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఆవులు ఏమి తీసుకురాలేదా?
ఆవులేం రాలేదన్న.
ఇక్కడ ఆవు ఎవరిది?
ఆవు మా బాబాయ్ వాళ్ళు
అది అమ్మేదేనా? దూడ కూడా ఉందిగా ఆవువా?
అమ్మేది కాదు, అరకపోతాయి.
మరి ఎందుకు పట్టుకొచ్చారు?
ఆయన రైతుల దగ్గర కొనుక్కున్నాడు.
కొనుక్కున్నాడా? అది ఎవరి?
అది మాదే, ఆ చివరితో కూడా మాదే.
దా మరి అటు పోతారా. వీళ్ళు ఆవులూరి పాలెం అండి వీళ్ళది. వీళ్ళు డైలీ దోళ్ళని కోడదోళ్ళని తీసుకుని వస్తుంటారు. వీళ్ళకి ఇంక ఇదే వ్యాపారం. ఎంత చెబుతున్నాను ఇది దూడ?
ఇరవై ఏడు
ఇరవై వేలు, ఇరవై ఏడు వేలు.
ఇరవై ఏడు వేలు అన్న.
సంవత్సరం ఉంటుందా దూడ?
ఐదు నెలలు వయసు,
ఐదు నెలలు, సంవత్సరం లోపు ఉంటుందండి.
సంవత్సరం లోపల అన్నీ.
ఇరవై ఏడు వేలు చెప్తున్నారు పై దూడ. బాగుంది. ఇది ఇది కోడదూడ ఎవరు?
అవి మనమే కాదన్న, రైతులు తెచ్చుకున్నారు.
ఈ వారం అయితే కోడదోళ్ళు ఆవు పేలు బాగానే వచ్చినాయండి, బాగానే వస్తున్నాయి. వారం గేదెలు కొంచెం తక్కువ వచ్చినాయి కానీ కోడదోళ్ళు ఆవు పేగులు ఆవులు బాగానే వచ్చినాయి. వచ్చేసరికి ముప్పై వేలు కొన్నారండి ఆవుని. ఇప్పుడు కోడదోడని పెట్టింది, ముప్పై వేలు అండి.
పొడుస్తుందండి ఊరక. ఆవు అయితే ఎగిరెగిరి పొడుస్తుంది, ఎగిరెగిరి తంతుంది. వచ్చేసరికి పాలు పితికి చూసుకుంటున్నారు. నాలుగు సన్లకి పాలు వస్తున్నాయి రావట్లేదు అని. ముప్పై వేలు చెప్తున్నారండి ఆవు. ఒంగోలు ఆవులే వస్తున్నాయి, మంచి జాతి గల ఒంగోలు ఆవులు, మంచి జాతి గలవి వస్తున్నాయి.
क्या चैनल है तुम्हारा?
AgriTech మా AgriTech
हम्म AgriTech है।
క్యా కెత్త పోలేకతేనా
अपलोड आज कर दे वीडियो।
బాబాయ్, ఇవన్నీ బేరం అయిపోయినాయండి.
నా ఏం చెబుతున్నావు అన్నా? నా నా నలభై వేలు చెప్పారండి. చూడొచ్చు సైకిల్.